వైకుంఠ ఏకాదశి ప్రతి సంవత్సరం వస్తుంది. ప్రతి సంవత్సరం 3 రోజులకి ముందే టోకన్లు ఇవ్వాలని తెలిసి కూడా 3 రోజులుగా Chandrababu నాయుడు గారు కుప్పంలో కూర్చొని స్వర్ణ కుప్పం అంటూ భజన చేసుకుంటూ అఫీషియల్స్ని పని చేయనీయకుండా ఈరోజు మళ్ళీ అఫీషియల్స్ ఫెయిల్యూర్ అని చేతులు దులిపేసుకోవాలనుకుంటే ఎలా ఒప్పుకుంటాం? తప్పు చేసిన వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ఉన్న Chandrababu నాయుడు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నాడు. అలాగే పని పాటలు లేకపోయినా ఎలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారో డిప్యూటీ సీఎం గారు, ఆయన కూడా ఈరోజు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్తే చాలు వీళ్ళని వదిలిచ్చేద్దామన్న ప్రయత్నం చేయడం మనం కళ్ళారా చూస్తున్నాం. నేను ఒకటే అడుగుతున్నాను ఈ కూటమి ప్రభుత్వాన్ని. Chandrababu నాయుడు చెప్పాడు అఫీషియల్స్ ఫెయిల్యూర్ అని చెప్పి, మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు పాలక మండలి failure, chairman, additional JEO, EO failure అని చెప్పడం జరిగింది. అలాగే చైర్మన్ వచ్చి ఎస్పీ ఫెయిల్యూర్ అని చెప్తున్నారు. ఇంతమంది ఒప్పుకున్నది వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే నియమించారో వాళ్ళ వల్ల జరిగిందన్నప్పుడు ఎందుకు వాళ్ళందరి పేర్ల మీద క్రిమినల్ కేసులు పెట్టట్లేదు, ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదని నేను అడుగుతున్నా.